మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ దినం దేవుని యొక్క ఆశ్రయుని జీవాహారమును వాక్యంగా మనం తీసుకోబోతా ఉన్నాం. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన్ని మాకు దయచేశారు, దానిని బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా, మమ్మల్ని ఎంతో కాపాడారు, సంరక్షించారు. తిరిగి నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, దేవుని కృపను బట్టి మరలా ప్రభు సన్నిధిలో ఈ రీతిగా చేరుటకు ప్రభు ఇచ్చిన అవకాశమును బట్టి దేవాతి దేవునికి స్తుతి ఘనత ప్రభావములు ఆయనకి కలుగునుగాక. ముఖ్యంగా ఈ దినము దేవుని యొక్క వాక్యం నిర్గమకాండం 14వ అధ్యాయము 14వ వచనాన్ని మనము ధ్యానించబోతా ఉన్నాం. ఆనాడు ఇశ్రాయేలు పక్షముగా దేవుడు వారిని గుర్తు చేసుకుంటూ వారికి శక్తిని, బలాన్ని, ఆదరణను, ధైర్యాన్ని ఇస్తున్నటువంటి ఆయన యొక్క మాట వారి యొద్దకు వెళ్ళింది. పిల్లల వెళ్ళినప్పుడు వారి యొక్క ప్రత్యేకమైనటువంటి జీవిత పరిమాణాలను ప్రభు ఎలాగున నడిపిస్తున్నాడో నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరికయే ఉండుడనియు ప్రజలతో చెప్పెను. పిల్లరా, యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును. నిజంగా దేవుడు యొక్క <clears throat> దినం మనతో అందిస్తున్న ఆయన జీవాహారం ఏమిటనగా, దేవుడు మీ పక్షంగా, యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును. కాబట్టి మీరు మీ ఊరికనే ఉండుడి, తొందరపడవద్దు, దేవుని కార్యాన్ని ఆయన జరిగించబోతా ఉన్నాడు, మీరు చూడండి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి మనందరం కూడా ప్రభు సన్నిధిలో ఆయన ఇచ్చేటువంటి విజయం, లేదంటే ఆయన మన పక్షాన నిలిచి ఉండేటువంటి భాగ్యాన్ని మనము పోగొట్టుకోవద్దు. ఆయన చెప్పిన రీతిగా ఆయన మన పక్షముగా ఉండి యుద్ధము చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దురాత్మ సమూహములతోనైనా, బలహీనతతోనైనా, ఆర్థికతతోనైనా, మనుషులతోనైనా, ఎవరితోనైనా ప్రభు నీతో చెప్తా ఉన్నాడు, నీ పక్షంగా దేవుడు పోరాటము చేయబోతా ఉన్నాడు, యుద్ధము చేయబోతా ఉన్నాడు, నీకు విజయాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. కాబట్టి నువ్వు నిరీక్షణతో ఊరికనే ఉండి ఎదురు చూడుడి. ఈరోజు మనం ఆ రీతిగా జీవించినట్లయితే దేవుని యొక్క తోడు మనతో ఉండబోతా ఉంది. బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేల్ పక్షంగానే కాదు, ఆయన నమ్మినటువంటి ప్రజలు ఎవరైనా సరే పిల్లరా, ఆయన కొరకు వీక్షించినటువంటి వారి జీవితాల్లో ఆయన నిలిచి ఉన్నాడు, గొప్ప అద్భుతమైన కార్యాలు చేశాడు. మరి నీ పక్షాన నా పక్షాన ఉన్నటువంటి దేవుడు మనతో చెప్తా ఉన్నాడు, యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును. కాబట్టి ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎటువంటి అనర్థమైనా సరే, దేవుడు మన పక్షాన ఉండబోతా ఉన్నాడు, దేవుడు మనతో ఉండబోతా ఉన్నాడు. దిగులేలా, భయమేలా ఓ సహోదరి సహోదరుడా, ఎందుకు నువ్వు భయపడతా ఉన్నావు? దేవుని నామం నీకు అండగా ఉండబోతా ఉంది, నిన్ను బలపరచబోతా ఉంది. దేవుడు నీ పక్షాన నిలవబోతా ఉన్నాడు. ఎంతో అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు గనక ఇటు లేఖనాన్ని హృదయంలో ధ్యానించు. అయ్యా, నా పక్షముగా ఉండు, నాతో ఉండు, నా బలమైనటువంటి కార్యములు చేయి ప్రభువా. నీవు చేయు కార్యం కొరకు నేను ఎదురు చూస్తున్నాను. నా పక్షంగా నీవు నిలిచి ఉంటే అయ్యా చూడాలని ఎంతో ఆశగా ఉన్నాను ప్రభువా, నాకు సహాయము చేయని చెప్పి దేవుని సన్నిధిలో ఎదురు చూద్దాం. దేవుని యొక్క గొప్ప తోడు, గొప్ప సహవాసము ఆయన మనకు అందించబోతా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా ఉన్నతుడ సర్వాధికారి, వందనాలయ్యా. ఈ దినాన్ని మీరు ఇచ్చిన నీ జీవాహారమును బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభువా, అయ్యా నాయన, విజ్ఞాపన కోరిన బిడ్డల కొరకు, సహోదరుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, ప్రతి విజ్ఞాపన మీ పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకోండి. బలమైన కార్యములు మీరు జరిగించండి. అయ్యా, ఎట్టనైన విన్నపాలు నీ పాదముల చెంతకు చేర్చుకోండి ప్రభా. యెహోవా మీ పక్షముగా ఉన్నాడు, ఆయన యుద్ధము చేయబోతా ఉన్నాడు, మీరు ఊరికనే ఉండి నిలిచి ఉండి చూడని చెప్పావు. అయ్యా, అటువంటి స్థితిలోనికి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా పక్షముగా మీరు నిలిచి ఉండి నాయన మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం, సమాధానం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదా తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రతి ఒక్కరూ ఈ ప్రతిరోజు వస్తున్నటువంటి ఆశ్రయుని జీవాహారాన్ని తీసుకుందాం, ఆత్మీయ మేలు పొందుదాం. మీతో పాటు అనేకులకు తెలియచేయండి. ఇంకా యొక్క యూట్యూబ్ ఛానల్ మరి సబ్స్క్రైబర్ చేయనటువంటి వారికి తెలియచేయండి. aasrayaministries అని మరి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. aasrayaministries తెలుగులో అని ఫేస్బుక్లో చూడండి.